ఇంకా బృందావనంలోని రంగనాథ స్వామి గుడికి వచ్చాం. అక్కడ అదొక తలప మీద తల పడుకున్నట్టు సేమ్ అక్కడ అనంత పద్మనాభ స్వామి ఎలా ఉంటాడో అట్లానే ఉన్నాడు. దర్శనం చేసుకున్నాం. అందరూ అమ్మగారు పాట పాడేసి కీర్తన పాడుకుంటున్నారు. అందరూ దర్శనాలు చేసుకున్నాం. అక్కడే చాలా గుళ్ళు ఉన్నాయి. అన్ని దర్శనాలు చేసుకున్నాము. ఇదిగో చేసుకుంటా ఉంటే తర్వాత ఇదిగో చాలా బాగుంది ఆ పెద్ద గుడి చాలా. ఆ చుట్టూ తిరిగాము. అక్కడే చాలా గుళ్ళు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, అన్నీ ఉన్నాయి. తర్వాత ప్రసాదాలు పెట్టారు. ప్రసాదాలు కూడా తీసుకుని కూర్చున్నాం. కూర్చుంటే తర్వాత అక్కడ మనకి నెల్లూరుకి సంబంధించిన ఒక ఆయన ప్రసాదాలు పెడుతున్నారు. ఒక ఆయన మనం తెలుగు వాళ్ళని చూసి ఎక్కడేం చూడాలి అన్ని చక్కగా వివరంగా చెప్పారు. అయితే దాని గురించి ఏమి దేవుడు స్వామి అంటే నెల్లూరు అంట ఆయన చెప్పారు. ఆయన చాలా చక్కగా మనం ఏమేమి చూడాలి అన్ని వివరంగా బృందావనం గురించి ఎంత విడమరి చెప్పారు. ఈయనే నెల్లూరు అంట. అవన్నీ విన్నాము. ప్రసాదం కూడా ఎంత బాగుందో, డ్రై ఫ్రూట్స్తో పాటు అలవా అలవాని వేపేసిందండి, చాలా పెట్టారు, బాగుంది కొంచెం. అదిగో అది ప్రసాదం.
ఇక్కడ ఉత్సవ విగ్రహాలు పూర్వం అక్కడ ప్రతిష్ఠింప చేసి వాటిని ఉత్సవ రూపంగా బృందావనం తీసుకొచ్చారు. ఎక్కడ? శ్రీవిల్లిపుత్తూరు నుంచి. అక్కడ నుంచి మనకి ఇక్కడ పాంచరాత్ర ఆగమ ప్రకారం మన సౌత్ ఇండియన్ సాంప్రదాయ ప్రకారం ఇక్కడ స్వామికి విశేష కైంకర్యాలు నిత్యం జరుగుతూ ఉంటాయి. దివ్య దేశాల్లో ఒకటైనటువంటి దివ్య దేశం ఇదనమాట. మనకి తిరుమల, అహోబిలం, శ్రీరంగం ఇలా స్వామికి నిత్య కైంకర్యాలు అలా అయితే అవుతూ ఉంటాయో ఆ విధంగా ఇక్కడ స్వామికి విశేష నిత్య కైంకర్యాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతిదీ కూడా ఆగమోక్తంగా జరుగుతూ ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఈ- దీని విశ విశిష్టత ఏంటండి?
అదే చెప్పు ఇప్పుడు, అదే చెప్పు.
నాకు ఆ- ఆ దీంట్లో చెప్తారు.
మనకి ఇక్కడ విశిష్టత ఏంటయ్యా అంటే స్వామి రంగమన్నారుగా ఇక్కడ విరాజిల్లుతూ ఆండాలమ్మవారు అదేవిధంగా గరుడాల వారితో గర్భాలయంలో వచ్చినటువంటి ఉన్నటువంటి భక్తులందరికీ కూడా దర్శనం ఇస్తూ ఉంటారు స్వామి. ఇక్కడ యథావిధిగా వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారిని సేవించుకొని ఇక్కడ మనకి తిరుపతి బాలాజీ దర్శనం ఉంటుంది. అదేవిధంగా ప్రాకార ఆలయంలో సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ కోదండరామస్వామి దర్శనం ఇస్తారు. అదేవిధంగా ఆదిశేషుడి మీద శయన భంగిమలో ఉన్నటువంటి రంగనాథుల వారు కూడా మనకి ఇక్కడ దర్శనం ఇస్తారు. ఆళ్వార్లు, ఆచార్యులు, ఉడైవర్లు అందరూ కూడా ఇక్కడ మన దర్శనం ఇస్తారు. దివ్యదేశానికి ఏమాత్రం తక్కువ లేకుండా ఇక్కడ భక్తులందరికీ కూడా స్వామి నిత్యం సర్వదర్శనం ఇస్తూ ఉంటారు. అలా విధంగా మనం స్వామిని దర్శనం చేసుకుని జై శ్రీమన్నారాయణ,
స్వ స్వయంభూ స్వయంభూనండి. ఓకే, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. చూపిస్తాను ఇలా ఉన్నాడని చెప్పేసి ఆ యొక్క విగ్రహాన్ని సాక్షాత్ స్వామి అమ్మవారికి ఇస్తారు, రాధా అమ్మవారికి.
ఆ,
ఆయన ఎలా ఉంటాడయ్యా అంటే పిల్లని క్రోవి పట్టుకుని చిన్ని కృష్ణుడు వంగినటువంటి భంగిమలో ఉంటాడనమాట.
త్రిభంగి.
ఆ భంగిమనే వీళ్ళు బాంకీ బిహారీ. బిహారీ అంటే మనం మనము వి పలుకుతాం, విహారీ, వెంకటేష్, వివేక్. వీళ్ళు ఎలా అంటే ఆ వీని బీగా పలుకుతారనమాట.
బీహార్.
అలా వచ్చిందే ఈ బిహారీ. మామూలుగా బాకీ విహారీ, బృందావన్ విహారీ అంటాం కదా మనం,
బీహార్.
ఓకే.
బృందావన విహారీ అంటాం.
మా బాంకి బీహార్ అంటే బంకమన్ను పుట్టలోంచి వచ్చిందని అంటారండి, అది వేరే.
అలా అంటే
అలా ఉన్నారు బాంకి.
ఇది స్వయంభు.
స్వయంభు. అలాగా చిన్ని ముద్దు కృష్ణుడు అనమాట.
స్వయంభు అని చెప్పారు.
ఆయన ముఖవచ్చస్సులో చిరునవ్వు భక్తులకి ఆనందదాయకంగా కనిపిస్తుంది. అక్కడ వెళ్ళినటువంటి దర్శన భక్తులందరూ కూడా ఆయన్ని తెగ ఆకర్షించేస్తారనమాట. ఆయన ఎవరికి ఇదైనా కూడా చక్కగా గోపికలు స్వరూపంగా ఉంటే వాళ్ళని ముందు చూస్తాడనమాట కృష్ణుడు. చక్కగా అలంకరింపబడింది, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కదా, ఆ విధంగా చూస్తాడు.
అవును
అలా ఆయన ఆయన యొక్క దృష్టి వచ్చినటువంటి భక్తులతో వెళ్ళిపోతుంది. ఎవరైతే ఆయన్ని శరణు వేడతారో వాళ్ళతో వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అరే ఆలయంలో కళ లేకుండా ఉంది, ఏంటి దీనికి కారణం అని చెప్పి పూర్వం పెద్దలంతా ఆలోచిస్తే ఈ విధంగా భక్తుల భక్తులకి ఆయన బద్ధుడైపోతున్నాడు.
వెళ్ళిపోతాం.
పిల్లవాడిని ఎవడైతే వేలు చూపిస్తాడో వాళ్ళు వేలు పట్టుకొని వెళ్ళిపోతారు కదా పిల్లవాళ్ళు, అలాగే వచ్చిన భక్తులతో పాటు ఆ కన్నయ్య వెళ్ళిపోతున్నాడు.
ఆ!
ఇలా కాదు అని చెప్పి ఆ దృష్టిని మరలించడానికి పదే పదే తెర వేస్తూ తీస్తూ ఉంటారు.
అవును.
ఆహా!
పదే పదే ఆ బాకీ విహారీ తెర వేస్తూ తీస్తూ ఉంటారు అనమాట.
ఆ! అవునవునండి. రాత్రి వేశారు.
అలాగా రాత్రి అనే కాదు ఎప్పుడు అన్నా ప్రతి ఒక్క ఐదు నిమిషాలకి పది నిమిషాలకి అలా తెర వేస్తూ తీస్తూ ఉంటారు.
ఆహా! మనకు తెలీదు ఏంటో అనుకున్నాను. ఆహా!
అలా భక్తుల దృష్టి స్వామిని పట్టుకెళ్ళిపోకుండా భక్తులు అలా ఆపుతూ ఉంటారు అనమాట.
అయ్యో!
అలాగా కృష్ణుడు అందరికీ కూడా సర్వదర్శనం ఇస్తూ ఉంటారు.
సర్వదర్శ అవునవును.
యమునామయ్య దర్శనం చేసుకోండి, స్నానం చేయండి వీలైతే, చాలా విశేషం.
ఆల్ చేసామండి.
తీర్థం పట్టుకెళ్ళండి, బాటిల్ ఉంటాయి అక్కడ, అలా మన దగ్గర ఉన్న బాటిల్ తీర్థం పట్టుకెళ్ళండి, శ్రేష్టం.
హ్మ్.
అమ్మవారు ఆ రాధా అమ్మవారు బర్సానా వెళ్ళండి, ప్రేమానందజీ మహారాజుని దర్శనం చేసుకోండి, జన్మభూమికి వెళ్ళండి.
వెళ్ళామండి, వెళ్ళామండి.
వెళ్ళామండి.
ఇవాళ ఇవాళ ట్రైన్ అండి, టైము
ఆహా,
మిమ్మల్ని
మాకు
ఏది
కలిసే
ఇవాళ లాస్ట్
అదృష్టం కదా.
ఆ స్వామిని చూసే అదృష్టం ఆ స్వామిని ఆ!
మనదేం లేదు, బస్ ప్రభుకి కృప.
అంటే నిజంగా తెలుగు వాళ్ళు మాకు చెవుల్లో
అదండి. ఈ మాటలు
లేదు ఇక్కడ మనకంతా మద్రాసి ఆంధ్ర వాళ్ళే
అమృతంలా ఉంది.
కాదండి.
ఉంటారు.
ఆహా! స్వామివారిది వినడానికి వచ్చాము. తీసుకొచ్చారు ఆ స్వామి మమ్మల్ని.
ఆ చెవులో అమృతం
అయ్యో అలా అంటారు,
ఆ!
పోసినట్టుంది.
స్వామి అనుగ్రహం అంతే.
అదే అండి.
ఆయనండి, ఆయన చెప్తే మాకు తీసుకొచ్చారండి.
అదే ఆ స్వామి చెప్
ఇక్కడ బృందావన మట్టి పవిత్రం, ఇక్కడ గాలి పవిత్రం, ఇక్కడ నీరు పవిత్రం.
హ్మ్.
బృందావనంలో మనం ఈయన సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముడు, జగద్గురు శ్రీకృష్ణ పరమాత్ముడు నడయాడినటువంటి దివ్య పవిత్రమైనటువంటి భూమి. ఇక్కడికి రావటం అనేది కూడా ఆ జగన్నాథుడి యొక్క
అదృష్టం.
ఆ కృప.
అనుగ్రహం ఖచ్చితంగా కావాలి.
ఆ! అను అంతే అంతే అండి. ఆ!
అలా లేనిది బృందావనం, మనం బృందావనంలో విహరించడం అనేది అసాధ్యం.
రాలే.
అసలు అనుమతి లేనిదే రాలేము.
ఓ
చూడండి, బృందావనంలో మనకి ఎక్కువ మూడే మూడు ఉంటాయి. ఒకటి మందిరాలు, రెండు బాబాలు, మూడు కోతులు.
కోతులు. అవునండి.
ఈ మూడు బ్రజలో ఎక్కువ ఉంటాయి. ఈ బృందావన ధామ్లో ఎక్కువ ఇవి ఉంటాయన్నమాట. చూడండి, మనం మొబైల్ పడుకుంటే కోతులు తీసుకెళ్ళిపోతాయి, కళ్ళతోడు
అవును.
కళ్ళ పెట్టుకుంటాం.
పడుకుంటే కోతులు తీసుకెళ్ళిపోతాయి. అవునా? దృష్టిని మళ్ళిస్తాయి.
ఆ!
ఆ విధంగా చక్కగా వీలైతే ఈ మట్టిని కూడా తీసుకెళ్ళండి, ఇక్కడ నుంచి పొట్లం కట్టి తీసుకెళ్ళండి, నిత్యం ధరించండి. విషయం విశేషం ఆ యొక్క ఈ యొక్క బ్రజ మట్టిని ఇక్కడ వాళ్ళంతా, ఇక్కడ బ్రజవాసులు, ఇక్కడ వచ్చినటువంటి నార్త్ వాళ్ళంతా కూడా, మనం మీరు ఎలాగైతే వచ్చారో మేము రోజుకు లక్షల మందిని చూస్తాం ఇక్కడ నిత్యం వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు.
అయితే ఇక్కడ మట్టిని కూడా మన శరీరానికి ధరిస్తే, యమునా నది మట్టిని, ఇక్కడ ఇక్కడ స్వామి నడియాడినటువంటి ధూళి కూడా పవిత్రం. మొదటే చెప్పాను మీకు, ఇక్కడ ధూళి పవిత్రం, ఇక్కడ గాలి పవిత్రం.
భూమిలో ప్రసాదం ఎంత పవిత్రమో ఇది కూడా అంత పవిత్రం అంటారు.
ఆ ధూళిని మనం మన శరీరానికి రాస్తే మన శరీరం ఏదైనా కూడా మైలు అయి ఉంటే ఖచ్చితంగా అందరి శరీరాలు తప్పులు చేస్తాయి, ఒప్పులు చేస్తాయి. దేహం అనేదే ఆ చీము నెత్తురుతో కూడినటువంటి ఒక దరిద్ర పదార్థం, అవునా? దాన్ని పవిత్రం చేసుకోవాలంటే సాక్షాత్ ఆ కన్నయ్య నడియాడినటువంటి ఈ భూమి మట్టి అనేది అంత విశేషమైనది. ఆ మట్టిని ప్రసాదంగా ఇచ్చినా అద్భుతం. తెలియదు చాలామందికి ఇక్కడ విషయం ఏంటి అని.
ఆ!
మీరు చూడండి, నార్త్ వాళ్ళు యమునామయ్య దగ్గరికి వెళ్ళామనుకోండి, ఆ మట్టిని విభూతిలా పూస్తారు, ఒంటి నిండా రాస్తారు, స్నానం చేస్తారు, దీపాలు పెడతారు. ఈ రోజు విశేషం ఏంట్రా అంటే కార్తీక మాసం చివరి రోజు.
అవును.
అవునండి. ఆ!
నేను నిన్న దీపం పెట్టి ఉండాల్సింది మీరు నదిలో అంతా కూడా.
పెట్టామండి. పెట్టామండి.
పెట్టాం పెట్టాం.
మీరు రాత్రి చూసారనుకోండి, దీపాలు పోతూ ఉంటాయి నదిలో,
నిన్న పొద్దు నిన్న పొద్దున స్నానం
ఆహా!
నిన్న మూడు వందల
చేశారు.
చూసారా?
అగరబత్తులు వెలిగించుకున్నామండి.
అన్నీ ఎలిగిచ్చామండి.
మామూలుగా తక్కువ జనాలు వచ్చుంటారు నిన్న అంతా.
ఆ!
మామూలుగా అయితే కార్తీక మాసం మొదలవగానే మనకి వీళ్ళు అంటారు ఇక్కడ దాన్ని సావన్ మైనా, సావన్కి మైనా అంటారు.
నేను తక్కువే.
చిన్న చిన్న దొన్నల్లో దీపాలు పెట్టేస్తారు రాత్రి, నదంతా పోతూనే ఉంటాయి, చీకటి లైట్లు ఉండవు.
అవును.
ఆ నది మాత్రం జల్లెడ పరిచినట్టు ఉంటుంది నది మీద.
ఆ! అదే అదే.
క్యా హో గయా?
మీరే మీరు ఎలా వచ్చారు ఇక్కడికి?
అచ్చా, మా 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 అన్న ఇక్కడ రెండు వేల నాలుగు నుంచి ఉన్నారు, మా బంధువులు అతను.
మీరు ఎలా వచ్చారు ఇక్కడికి?
సో అలాగే మాది నెల్లూరు అయితే, దీనికి ముందు నేను కలకత్తాలో చేశాను గుళ్ళో, వైకుంఠనాథ్ పెరుమాళ్ కోయిల్లో.
ఆ!
దాని తర్వాత ఇక్కడికి వచ్చాను. అద్దాల మండపం ఇది,
చాలా చాలా thanks.
చూడొచ్చండి?
కావాలంటే ఐదు రూపాయలు పది రూపాయలు ఉంటుంది.
గుడి గుడి పవిత్రం, మీ మాట పవిత్రం. ఇప్పుడు
అయ్యో అలా అంతా ఏం లేదమ్మా, భలే వాళ్ళు.
ఆహా!
కాదండి, నేను అంతా కొత్త వాళ్ళు, మేము ప్రతి సంవత్సరం వస్తున్నాం.
ఆహా భలే
మీ వాకు ద్వారా ఇలాగ ఆ పవిత్రత తెలిసింది.
బా,
అవును.
భగవంతుడు అలా చేయించాడు.
అంతే చెప్పలేం.
అదే అదే
చెప్పండి, భగవంతుడు అనుగ్రహం ఎలా ఉంటుందిరా అంటే, మనం మనకి ఒక మంచి గోష్ఠి అవ్వాలి, మంచి సత్సంబంధం సప సత్సంబంధం కలగాలి అంటే అది భగవంతుడి దయతోనే కలుగుతుంది.
అవును. అవును. సత్సంగం అని కరెక్ట్ అది.
అవునా?
మీ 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 నోటి ద్వారా మాకు ఇప్పించారంటే అది
సత్యంగా అలాగే.
లేదు సార్.
భగవంతుడి దయ.
అంతే కృపే ఆయనే చిప్పించాడు మనకి.
ఇక్కడ విషయం ఇంకొకటి ఏంట్రా అంటే, మన సౌత్ వాళ్ళకి తెలియదు, నార్త్ వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మన వాళ్ళకి కొంచెం హిందీ ప్రాబ్లం. మనం కొంచెం ముందుకెళ్దాం. ఇక్కడ బర్సానాకి వెళ్ళి అక్కడ రాధా అమ్మవారిని శరణు వేడితే కృష్ణుడు ఆ కోరికను నెరవేరుస్తాడు. అంతటి వరం కృష్ణుడు రాధాకి ఇచ్చాడు.
ఆయన రాధాకృష్ణ.
మనం మన మన సైడ్ అంతా ఏమంటారు, రాధ కృష్ణుడికి ప్రేయసి. కానీ బ్రజవాసులు ఆ మాట ఒప్పుకోరు.
అవును.
బ్రహ్మ వీళ్ళకి పెళ్లి చేశాడు ఇద్దరికి.
పెళ్లి చేసి అవును. అవును.
ఆ మండపం ఇప్పటికీ ఉంది.
హ్మ్. ఉంది.
మీరు నిధివన్కి వెళ్తే అక్కడ మనకు కనిపిస్తుంది.
ఆ!
ఒప్పుకోరు, గొడవకు చేస్తారు.
ఓకే.
ఎవరు చెప్పారు మీకు అంటారు. అలాగా అమ్మవారికి కల్ పెళ్లి కానటువంటి కన్నె పిల్లలు, పెళ్లి కానటువంటి బ్రహ్మచారులు వెళ్ళి రా మరి బర్సానాకు వెళ్ళి అక్కడ అమ్మవారిని శరణు పెడితే, అమ్మ నాకు చక్కగా కళ్యాణం జరిగితే సతీ సమేతంగా వచ్చి నిన్ను దర్శనం చేసుకుంటామమ్మా, ఆ బుజ్జి కన్నయ్యని కూడా దర్శనం చేసుకున్నాం బాకీ విహారిని అని చెప్పి మనం శరణు పెడితే డెఫినెట్లీ ఆ కోరిక అనేది నెరవేరుతుంది.
పెళ్లి గానాలు.
మీరు చూడండి, బృందావనంలో రోడ్ల మీద తిరిగే వాళ్ళంతా కూడా వేదాలను వల్లి వేసిన వాళ్ళు, పిచ్చోళ్ళు కాదు.
అవును అవునవునవును.
హ్మ్.
అంతా.
జీవితం మీద జీవి ఈ జీవితం బృందావనంలోనే నా అంకితం, ఈ ధామంలోనే ఉండాలి అని చెప్పి ఇక్కడ దొరికేటువంటి రొట్టె ఏదో ఒకటి వాటిని సేవించుకుంటూ ఇక్కడే ఉంటారు. పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు చేసిన వాళ్ళు వదిలేసి పెద్ద పెద్ద పోలీస్ అధికారులు మఠాల్లో సేవలు చేసుకుంటూ ఉంటారు.
ఆ!
మీరు గమనించి చూడండి, తెలుస్తుంది అంతటి విశేషం బృందావనం.
అవును.
మన వాళ్ళకి బృందావనం ఎక్కడ ఉంటుందో తెలియదు.
తెలియదు.
తెలీదండి.
అవునండి.
బృందావనమా సినిమాలో విన్నాము.
తెలీదు.
అப்புறம் మంది తర్వాత వచ్చి మన కాలనీ ఉంది కదా బృందావనం, బృందావన కాలనీ మన ఊర్లో విజయవాడలో ఉంది కదా, వైజాగ్, నా నెల్లూరులో కూడా ఉంది బృందావనం,
శివంజీ, అదే శివంజీ బృందావన కాలనీ.
ఆ! ప్రతి చోట్ల ఉంటాయి.
ఆ ఊరి పేరు అనమాట.
అలా అనుకుంటారు.
ఊరి పేరు
తిరుమల కాలనీ ఎన్నున్నా కూడా
అవునండి.
తిరుమల.
తిరుమల
తిరుమల.
తిరుమల వెంకటేశ్వర స్వామి తిరుపతి.
వెంకటేశ్వరుడు ఒకటే, ఆయన స్థానం ఒకటే.
అవును.
అయ్యప్ప స్వామి గుళ్ళు ఎన్ని కట్టినా
ఆ!
ఆయన స్థానం శబరిమల.
శబరిమలలో ఉండేటువంటి ధామం ఒకటే.
ఆయనది
అలాగా ఎన్ని బృందావనం, కొంతమంది బృందావన నిలయం అని పెట్టుకుంటారు ఇంటికి పేరు
అవునవును.
మా ఊ మా ఇంటి పేరు అదేనండి.
రావాలి కదా.
ఆర్య
చాలామంది గోవర్ధనం అని పేరు ఉంటుంది.
అవును.
అవును.
రే గోవర్ధన్, ఎవరు గోవర్ధన్? నువ్వు చూసావా నీ గోవర్ధనాన్ని?
లేదు, లేదు, చూడలేదు.
కృష్ణుడు ఎనిమిది రోజులు గోవర్ధనగిరిని, వారం రోజులు గోవర్ధనగిరిని ఎత్తాడు. వరుణదేవుడు సో ఈయనకి ఎదేసి జడివాన కురిపిస్తే ఈ బృందావన వాసులందరినీ కూడా కాపాడడానికి ఆయన ఆయన చిన్న వయసులో ఆ గోవర్ధనగిరిని ఎత్తి పట్టుకొని పశుపక్షాదులకి మానవులకి అందరికీ కూడా
అవును, ఇంద్రుడు. ఉమ్.
లక్ష్మి.
నీడై నిలిచాడు.
నీడనిచ్చాడు.
అయితే వాళ్ళమ్మ యశోద రోజుకి ఎనిమిది సార్లు భోగం పెడుతుంది ఆయనకి, ఆరగింపు.
ఆ.
ఆయనకి విచిత్రమైనటువంటి వివిధ రకాలైనటువంటి
ఆయనకి
వంటలు.
భోగాలు పెడుతూ వస్తుంది. అలాగా ఏడు రోజులు ఆయన నిద్రాహారాలు లేకుండా ఆ యొక్క గోవర్ధనగిరిని చిటికిన వేలుతో ఎత్తి యావత్ బ్రజవాసులందరినీ కూడా కాపాడడం జరిగింది. అందుకోసంగానే ప్రతి సంవత్సరం ఆ యొక్క గోవర్ధనగిరి ఎత్తినటువంటి రోజును జరుపుకుంటారు, ఈ నార్త్ మొత్తం జరుపుకుంటారు.
ఓ.
అప్పుడు చప్పన్ భోగ్ అని చెప్పి కృష్ణుడికి యాభై ఆరు వంటకాలతో ఆరగింపు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎన్ని? యాభై ఆరు వంటకాలతో ఆరగింపు చేస్తారు.
యాభై ఆరు వంటకాలు.
దాన్ని చెప్పన్ అంటారు.
చెప్పండి.
అంటే ఏడు ఇంటూ ఎనిమిది, రోజుకి ఎనిమిది సార్లు పెడుతుంది వాళ్ళమ్మ భోజనం ఆయనకి.
అదే. అదే.
ఏడు రోజులు.
దీన్ని కలుపుకొని ఆ మిస్ అయ్యింది ఏటా పెడతారు వీళ్ళు
ఓకే.
ఓ.
కృష్ణుడికి.
అదే.
దాంట్లో మిఠాయిలు ఉంటాయి, ఆ పిల్లవాళ్ళకి ఏదైతే ఇష్టం ఉంటాయో వెన్న ఉంటుంది, అన్నీ పెడతారు.
రకరకాల
ఆయనకు అమ్మగా ఆరగించి అందరిని ఆశీర్వదిస్తూ ఉంటారు.
కార్తీక మాసంలో అయినట్టుంది కదా మళ్ళీ.
అవును, మొన్న అయిపోయింది, మన గుళ్ళో కూడా అయింది.
ఇప్పుడు ఇక్కడ గుళ్ళో ఏ రోజు ఏ రోజు జరుగుతుందండి?
మా మనకే జరుగుతుంది అన్నకూటోత్సవం, అంటే ఆ తిథిని బట్టి జరుగుతూ వస్తుంది
ఇక్కడ జరుగుతుంది కదా! అవునండి. ఆ! తిథిని బట్టండి. ఏ తిథిలో జరుగుతుందండి అది?
మనకి.